అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం శివల పద్మగారు రచించిన గుణపాఠం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మధ్య మధ్యలో పూజలు వ్రతాలు చేయించడం అనేది ఇంటికి చాలా మంచిది. చాలా రోజుల తర్వాత వ్రతం చేయిస్తున్నారు. మీరిద్దరూ పీటల మీద కూర్చుంటారు. ఏదైనా కొత్త చీర కొనుక్కో అంటూ ఐదు వందలు కోడల చేతిలో పెట్టింది కామేశ్వరి. సంపాదిస్తున్న కోడల్ని కూడా పసిపిల్లలా చూస్తూ డబ్బులు చేతిలో పెడుతుంటే ఆవిడ ఆప్యాయతకి చలించిపోయింది సుప్రీతి. మీరిలా డబ్బులిచ్చి చీర కొనుక్కోమంటే ఎందుకు కొనుక్కోను? చేదా? కాకపోతే ఐదు వందలు సరిపోవత్తయ్యా. ఏదైనా మామూలు చీర కొనుక్కోవే, వస్తుందిగా. నా ఒక్కదానికైతే తప్పనిసరిగా వస్తుంది. కానీ మీ అబ్బాయికి ఇప్పుడు రెండో సెటప్ ఉంది. అన్నిటా నాతో సమానంగా తనిఖీ చేయాలి. మరి తనకు కూడా చీర కొనాలంటే మరో ఐదు వందలు కావాలిగా. తాపీగా చాలా మామూలుగా చెప్పింది. ముసలావిడ తెల్లబోయింది. నీ ముఖం ఏమిటా పిచ్చి మాటలు, చాలే ఊరుకో అంది తేరుకుంటూ. పిచ్చి మాటలు మాట్లాడటానికి నేనేమైనా పిచ్చిదాన్నా అత్తయ్యా? అయినా మీతో చెప్తున్నానంటే వాస్తవమనేగా. పోనీ మీకింత అపనమ్మకమైతే మీ అబ్బాయిని అడగండి, ఎదురుగానే ఉన్నారుగా. అప్పటికే చంద్రకాంత్ ముఖం జేవురించి ఉంది. నిప్పులు కురిసేలా భార్యని చూశాడు. ఏమిట్రా చందు, దీనికి ఏమైనా పిచ్చి పెట్టిందా? ఏం మాట్లాడుతోంది? అయోమయంగా కొడుకుని చూసింది ఆవిడ. పొగరెక్కువైందమ్మా నీ కోడలికి, అంతకన్నా ఇంకేం లేదు. నేనన్నమాట ముమ్మాటికి అబద్ధమని చెప్పమనండి. తప్పకుండా నాకు పొగరని నేను ఒప్పుకుంటాను అంతే శాంతంగా అంది సుప్రీతి. చంద్రకాంత్ లేచి చరచరా వెళ్లిపోయాడు అక్కడ్నుంచి. పెద్దావిడ ముఖం పాలిపోయింది. షెల్ఫ్లో పుస్తకాలు సర్దుతున్న సుప్రీతి దగ్గరకు వచ్చింది ఆమె. తల తిప్పి అత్తగారి వైపు చూసి పేలవంగా నవ్వింది సుప్రీతి. ఏమవుతోందే నీ సంసారం? ఈ కొత్త జంజాటాలేమిటి? ఎవరా పిల్ల? పిల్ల కాదు, పిల్లలకు తల్లి. తనతో పాటు అదే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. ఇద్దరిది నైట్ డ్యూటీ అవడం వలన పరిచయం పెరిగి ప్రేమగా మారింది. దుమ్ముపడిన బుక్కు తీసి దులిపి మళ్లీ ర్యాక్లో పెట్టింది. అసలెలా అయిందే ఇదంతా? ముచ్చటగా ఉన్న సంసారంలోకి మూడో మనిషి రావడం ఏమిటి? నిట్టూర్చి అక్కడే నేల మీద కూర్చుని తల గోడకి ఆనించింది. ఏమిటి వంద సార్లు రెట్టిస్తావు? నీకేం కావాలి? ఇచ్చింది చాలు. ఈ పరిచయానికి గమ్యం ఏమిటి అని అడుగుతున్నాను. మీ నిర్ణయం ఏమిటో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నువ్వు కుళ్ళిపోయి కుమిలిపోయేందుకు ఏమీ లేదక్కడ. మేము జస్ట్ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్షిప్లో పవిత్రత ఏమిటో తెలిసాకే నేను అడుగుతున్నాను. పోనీ నేనేం చేస్తే బావుంటుంది? ఏం చేస్తావు? అందరూ ఆడవాళ్ళలాగే సంసారం చేస్తావు. ఇందులో పెద్ద రాద్ధాంతం చేసేందుకేముంది? రక్తం సలసలా మరిగింది సుప్రీతిలో. ఎంత ధీమా, ఎంత నిర్భయం! ఏం చేస్తావు? అందరూ ఆడవాళ్ళలానే సంసారం చేస్తావు. అందరూ ఆడవాళ్ళలాగే. అందరూ ఆడవాళ్ళలాగేనా?
కళ్ళు నిప్పు కనికల్లా మారాయి. అంటే మీ మానాన మీరు ఎవరితో సంబంధం పెట్టుకున్నా నేను ఏమీ చేయలేనా? మారు మాట్లాడకుండా సంసారం చేస్తాను అంతేగా? వెల్లువవుతున్న ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగింది. ఎవరైనా అదే చేస్తారు. మగాడన్నాక ఆకర్షణలుంటాయి, పరిచయాలు ఉండవచ్చు. భార్యకే పరిమితమైపోయిన మగాడు నీకు ప్రపంచంలో ఎక్కడా దొరకడు. ఈ మాత్రం దానికి రాద్ధాంతం దేనికి? నివ్వెరబోయింది సుప్రీతి ఆ నిర్భయానికి. ఎంత అహంకారం! నేనేం చేసినా నువ్వు చచ్చినట్లు నా కాళ్ల దగ్గర పడుంటావని ఎంత ధీమా! తప్పేం లేదు, సమాజము స్వయాన ఆడది కలిసి ఇచ్చిన ధైర్యం అది. ఈ రోజు ఎక్కడికి పోతుంది? మరి నేను మరో మగాడితో సంబంధం పెట్టుకున్నా మీరు చచ్చినట్లు నాతో సంసారం చేస్తారా? సూటిగా అడిగింది. బరితెగించిన ఆడదాన్ని భరించాల్సిన అవసరం నాకు లేదు. మరి మాట తప్పిన మగాడిని ఎందుకు భరించాలి? భరించకేం చేస్తారు? సంసారాలు వదిలేస్తారా? బయటకు వెళితే మీకు దిక్కెవరు? సంపాదన ఉన్నంత మాత్రాన గౌరవం ఉంటుందా? ప్రతివాడు రాత్రిపూట తలుపు తడతాడు. అది నీకు దొరికే గౌరవం. దీర్ఘంగా నిశ్వాసం. కొద్ది క్షణాలు మౌనంగా ఉంది సుప్రీతి. చందు, చాలా చూశాను నీ అహంకారాన్ని. ఇంతసేపు నేను నిన్ను మాట్లాడించింది నువ్వేమిటో తెలియటానికి, అంతే తప్ప నేనేం చేయాలో తెలుసుకోవటానికి కాదు. నీకు నేను రెండే ఆప్షన్స్ ఇస్తున్నాను. ఒకటి, పిచ్చి పిచ్చి సంబంధాలు వదుల్చుకొని నాతో సంసారం చేయటం. రెండు, నీవు ఉంచుకున్నదే నీకు ముఖ్యమైతే వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపో. ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. కన్నీళ్లు ఒత్తుకుంటూ పరమ పతివ్రతలా నీకు నేను సేవలు చేస్తాను అనుకోవద్దు. పళ్ళు రాలగొడతాను పిచ్చి వేషాలేస్తే. ఇద్దరు ఆడవాళ్ళని మేనేజ్ చేయటం నీకు ముచ్చటగానే ఉండొచ్చు. ప్రతి అడ్డమైన దాంతోనూ నిన్ను పంచుకునేటంత సహనం నాకు లేదు. అవసరం అంతకన్నా లేదు. సో వెంటనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఆడది తప్పు చేస్తే మీరిదేగా అంటారు. అందుకనే అదే న్యాయం మీకు కూడాను. మరో విషయం, మనం కలిసి ఉండము. నేను నీకు విడాకులు ఇవ్వను. ఇంటి ఖర్చులు, పిల్లల ఖర్చులు, కార్ డ్రైవర్ శాలరీ, ఈ మొత్తానికి అయ్యే అమౌంట్ ప్రతి నెల ఫస్ట్కి బ్యాంక్లో డిపాజిట్ కావాలి. దానికి తగిన ఏర్పాటు చెయ్యి. ఈ పద్ధతి ఎందుకంటే ప్రతి అడ్డగాడిద ఓ పిల్లనో పిల్లాడినో కనేసి వాళ్ళని పెళ్ళాం నెత్తి మీద వదిలేసి వాడి సరదాలు వాడు వెతుక్కోవటం ఇప్పుడొక అలవాటుగా మారింది. ఈ ఇల్లాలు తన దురదృష్టాన్ని నిందించుకుంటూ శేష జీవితాన్ని వారిని పెన్షన్లో గడిపేస్తుంది. కూలీనాలి చేసైనా సరే వారిని పోషిస్తుంది. ఇప్పటి వరకు ఇదే అవుతుంది. నేనంత చేతగాని దాన్ని కాను. అందుకే ముందుగా హెచ్చరిస్తున్నాను. ఏమిటే బెదిరిస్తున్నావు? తెగ రెచ్చిపోతున్నావు? ఇప్పుడే ఉన్న ఫలానా నిన్ను మెడపెట్టి రోడ్డు మీద గెంటేస్తే ఏం చేయగలవు?
ఆ ఏం చేయగలవే? కళ్ళెర్రజేసి ఉరిమాడు చంద్రకాంత్. నువ్వలా చెయ్యలేవురా. ఎందుకంటే అలా చేసిన ఇరవై నాలుగు గంటల్లో నువ్వు కటకటాల వెనక ఉంటావు. చట్టం కూడా ఈ మాత్రం సహకరించకపోయి ఉంటే ఈ పాటికి నీలాంటి మొగుళ్లు దొరికిన సగం మంది ఇల్లాళ్ళు రోడ్ల మీద ఉండేవారు. కానీ మీకు అవకాశం లేదు చంద్రకాంత్. మనం చదువు సంస్కారం ఉన్నవాళ్లం, వాళ్లలాగానే మాట్లాడుకుందాం. నేను నా జీవితంలో ఏ క్షణము రాజీపడి బ్రతకను. అంతకన్నా నీకున్న సంబంధాల్లో నేనొక దాన్ని అవడం సహించను. మన మధ్య సంబంధం బాగున్నంతకాలమే నేను తాళికి విలువనిస్తాను. అది లేనునాడు నా దృష్టిలో దానికెలాంటి విలువ లేదు. పూర్తి కమిట్మెంట్తో నేనెలా ఉన్నానో నువ్వు అలాగే ఉండాలి. ఇది ఏమాత్రం తప్పినా నీతో జీవితం నాకు అవసరం లేదు. తప్పు నువ్వు చేశావు కనుక నువ్వే ఇంట్లోంచి వెళ్ళాలి. నిర్ణయం నువ్వు తీసుకునే అవకాశం లేదు. ఏం చూసుకుని నీకు అహంకారం? మొగుణ్ణి ఇంట్లోంచి వెళ్ళగొడతావా? మొగుడు మొగుడిలా కాక కేవలం మగాడిలా ప్రవర్తిస్తే తప్పదు. నేను వెళ్ళను, దాన్ని వదలను. ఏం చేస్తావో చేసుకో నిర్లక్ష్యంగా అన్నాడు. తదేకంగా కొద్ది క్షణాలు అతడి వైపు చూసింది. చేసి చూపిస్తాను పదునుగా అంది. నిర్ఘాంతపోయింది సుప్రీతి అత్తగారు. ఏమిటి ఇదంతా ప్రీతి? నువ్వెంతో జ్ఞానం ఉన్న బుద్ధిమంతురాలు కదే, ఈ సవాళ్లేమిటి? పాడయ్యేది ఎవరి సంసారమే తల్లి? అంటే ఇది కేవలం నా సంసారమేనా అత్తయ్య? సంసారం అనేది ఆడదానికేనే, మగాడికి కాదు. దీన్ని మనమే కాపాడుకోవాలి. ఒడిదుడుకులు వస్తాయి. ఓర్పుగా సహనంగా మనమే చక్కదిద్దుకోవాలి. సవాళ్లు ప్రతి సవాళ్లతో ఏం సాధిస్తారు? నా బంగారు తల్లివిగా కొంచెం మంచిగా దారికి తెచ్చుకో అమ్మా. ప్రేమతో గెలుచుకో, అంతేగాని పంతాలతో పరిష్కారం దొరకదే తల్లి ప్రాధేయతగా అంది. అంటే నన్నిప్పుడేం చేయమని మీ ఉద్దేశ్యం? శాంతంగా అడిగింది సుప్రీతి. కోపం తగ్గించుకో, కొంచెం మెత్తపడు. ప్రేమగా దగ్గర కూర్చొని లాలించి తను చేస్తున్నది తప్పని చెప్పు. తప్పకుండా మారతాడు. షాక్, ఆవేశం, కోపం, అవమానం, బాధ, విరక్తి ఇవేవీ కాని వీటికి అతీతమైన ఒక ఫీలింగ్ కలిగింది ఆ మాట వినగానే సుప్రీతికి. అసలు ఆ మాటకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కానంత స్తబ్దుగా అయిపోయింది మెదడు. కూల్ ప్రీతి, కూల్. ఇది తరతరాలుగా యుగయుగాలుగా వారికి తెలిసిన పరిష్కారం. ముందు నువ్వు మాట్లాడుతున్న వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని గుర్తించు. వారి దృష్టిలో అదే సరి అయినది. అలా అని వందల ఏళ్ల నుంచి వారిని నూరిపోస్తున్నారు కనుక మరో రకమైన స్పందన ఆశించుకు, రియాక్ట్ అవ్వకు, విను అంతే అంతరాత్మ చెప్పింది. ఇందాక చెప్పినట్లు విరక్తి కన్నా అతీతమైన భావనతో అత్తగారి వైపు చూసింది సుప్రీతి.
తను నా అస్తిత్వాన్ని, వ్యక్తిత్వాన్ని, స్త్రీత్వాన్ని అన్నింటినీ అవమానపరిచి మరో ఆడదానితో సంబంధం పెట్టుకుంటే నేను ఆ అవమానాన్ని దిగమింగి ప్రేమగా లాలించాలా? ఎందుకత్తయ్యా నేనంత దిగజారాలి? నిర్వేదంగా అడిగింది. మగవాళ్లంటే అంతేనే, మీకు అనుభవం లేదు కనుక చిందులు తొక్కుతున్నారు. కాని మా మామయ్య గారు భోగం వాళ్లతో గడిపి ఇంటికొస్తే మా అత్తగారు స్నానానికి నీళ్లు కాచి ఉంచేది. మళ్లీ రాత్రవగానే ఆయన వెంట పడగ్గదికి వెళ్లాల్సిందే. ఇలా చిందులు తొక్కితే ఏం సంసారాలు చేసేవాళ్లు? వందల కొలది తేళ్లు జర్రులను తెచ్చి ఒంటి మీద వదిలేసినట్లయింది ఆమెకి. ఆమెని ఒక్క ప్రశ్న వేసినా తను పిచ్చెక్కిపోవడం ఖాయం. అందుకే మౌనం వహించింది సుప్రీతి. నా మాట విను ప్రీతి, దీన్ని గొడవ చేయకు. కొద్ది రోజులు సహనం వహించు. వాడే దారిలోకొస్తాడు. సంసారాన్ని పాడు చేసుకోకు. సుప్రీతి ముందుకు వంగి అత్తగారి రెండు పాదాలను చేతులతో పట్టుకుంది. నన్ను క్షమించండి అత్తయ్య, ఈ ఒక్కసారి మీ తరం పరిష్కారాన్ని వదిలి నా తరం పరిష్కారాన్ని ఇవ్వనివ్వండి. ఈ సంసారం నా ఒక్కదానిదే కాదు కనుక కాపాడుకోవాల్సిన బాధ్యత ఇద్దరికీ ఉంది. నా పద్ధతిలో ఒకసారి నన్ను బుద్ధి చెప్పనివ్వండి. పరువు పోతుందే. పరువు పోయే పని మొగుడు చేస్తే దాన్ని పెళ్ళాం కాపాడాలా? నేనెందుకు కాపాడాలి చెప్పండి? ఏం పొందుతానని నేను పరువు కాపాడాలి? తను నన్ను అవమానించి మరో ఆడదానితో వెళితే బయటపడితే పరువు పోతుందని కన్నీళ్లతో అవమానాన్ని దిగమింగి తన పరువు నేను కాపాడాలా? ఇలా మీరంతా కాపాడబట్టే కదా వాళ్ళంతా నిర్లజ్జగా నిర్భయంగా అందరితో తిరిగి ఇంటికొచ్చేవారు. అలా కాపాడినందుకు మీకేం వచ్చింది? ఏనాడైనా ప్రేమ గౌరవం పొందారా? ఓ పని మనిషిలానే కదా బ్రతికింది. ఆ బ్రతుకు కోసమేనా ఈ అవమానాలను దిగమింగటం? అదే దారిలో నన్ను కూడా ఎందుకత్తయ్యా నడవమంటారు? నేను తనకేం తక్కువ చేశానని ఇలాంటి పని చేశాడు? వాడు చేసింది తప్పే, అందుకే క్షమించమంటున్నాను. ఆయన అలా అనడం లేదు, ఏం చేసుకుంటావు చేసుకో అంటున్నారు. అదే నేను చేసి చూపాలనుకుంటున్నాను. దయచేసి నన్ను మన్నించండి, మీరేమీ నాకు చెప్పొద్దు. రండి మామయ్య గారు, ఎలా ఉన్నారు? చిన్నత్తయ్య గారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆయుర్వేదం మందు కంటిన్యూ చేస్తున్నారా? చేస్తున్నానమ్మా, అందుకే కాస్తంత నడవగలుగుతున్నాను. లేకపోతే మోకాళ్ళ నొప్పులు నన్ను లేవనిచ్చేవా? ఏమిటి ఉన్నట్టుండి సత్యనారాయణ వ్రతం అన్నారు? ఊరికనేనా లేక ఏమైనా విశేషమా? విశేషమంటే విశేషమే. మా ఆయన ఉంచుకున్న అమ్మాయిని మన కుటుంబంలో వారందరికీ పరిచయం చేద్దామని ఇంకాసేపట్లో వస్తుంది, చూద్దురుగాని. చంద్రకాంత్ ముఖం నల్లగా మాడిపోయింది. చంద్రకాంత్ బాబాయి పిన్ని అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. చంద్రకాంత్ తల్లి నుదురు కొట్టుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోయింది. అలా తెల్లబోతారే మామయ్య గారు, మీ అబ్బాయికి నేను సరిపోక మరో కొత్త అమ్మాయిని మెయింటైన్ చేస్తున్నాడు. తను కూడా ఈయన దృష్టిలో నాతో సమానమే గనక మరి మీరంతా తనని చూడాలి కదూ, అందుకనే ఈ చిన్న గెట్టుగెదర్ అన్నమాట.
చంద్రకాంత్ పళ్ళు కొరుకుతూ మింగేసేలా సుప్రీతిని చూశాడు. ఇది అతడు ఊహించని పెద్ద దెబ్బ. సాధారణంగా పడగ్గదిలో ఏడ్చి రాద్ధాంతం చేసి బయటకొచ్చే ముందు కళ్ళు ముఖం కడుక్కొని మామూలుగా ఉంటుందని ధీమాగా ఉన్న అతడు ఒక్కసారి ఈ పరిణామాలకి తలక్రిందులయ్యాడు. ఉక్రోషం, అవమానం అతన్ని చుట్టుముట్టాయి. సుప్రీతిని గదిలోకి తీసుకెళ్లి బెల్టుతో చావు కొట్టాలన్నంత కోపం వచ్చింది. పెద్దవాళ్లందరూ ఏమనుకుంటారోనని ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్లిపోయాడు. ఏంటక్కా, ఆ గులాబీ రంగు చీర? అది మా ఆయన గర్ల్ ఫ్రెండ్ కోసం కొన్నది. ఈ రంగు తనకి నప్పుతుందిలే. వదినా, కొబ్బరికాయ తురమ్మని ఇచ్చాను, అయిపోయిందా? నా సవతికి సాంబార్లో కొబ్బరికాయ కోరివేస్తే చాలా ఇష్టమట. ఆ పని కానివ్వు. మామయ్య గారు, హాల్లో ఉన్న సీలింగ్ ఫ్యాన్ మాట మాటికి ఆగుతోంది. ఒక్కసారి ఎలక్ట్రీషియన్ని పిలిచి రిపేర్ చేయించండి. ఆయన ప్రియురాలిని ఉక్కలో కూర్చోబెడితే మీ అబ్బాయికి కోపం వస్తుంది మరి. చంద్రకాంత్ తల పట్టుకుని సోఫాలో కూలబడ్డాడు. సుప్రీతి అత్తగారు లోపల్నుంచి వచ్చి కోడలి చేతులు పట్టుకుంది. అయిందేదో అయింది, ఇంకా ఆపేయమ్మా. ఒక్కసారి ఆడదాని గురించి ఆలోచించు. ఆ పిల్ల జీవితం. చేతులు విసిరిగా వదిలించుకుంది. అంటే నాకు ద్రోహం చేసిన మొగుడితో పాటు వాడు ఉంచుకున్న దాని గురించి కూడా నేను ఆలోచించి క్షమించాలా? కొంపదీసి ఇదేనా పాతివ్రత్యం అంటే? అయితే మీకో నమస్కారం, నేను పతివ్రతను కాను. చీమో నెత్తురు ఉన్న మామూలు ఆడదాన్ని. నన్నిలానే ఉండనివ్వండి అత్తయ్య. అదే సమయంలో గేటు ముందు భర్తతో పాటు కారు దిగిన నీలిమను చూడగానే హతాశుడయ్యాడు చంద్రకాంత్. ఒక్కసారి శరీరంలో సర్వశక్తులు క్షీణించిన వాడిలా నిస్త్రాణగా కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు. చిరునవ్వుతో ఆమెని ఆహ్వానించింది సుప్రీతి. రండి నీలిమగారు, మీ గురించే వెయిటింగ్. ఏమండి, ఎవరొచ్చారో చూసారా? హాయ్ సుప్రీతి గారు, వ్రతం అయిపోయినట్లుంది. అవునండి, పొద్దున్నే పూర్తి చేశాం. అది లేటయ్యే కొల్ది ఇక మనం మాట్లాడుకోలేం కదా, అందుకని. నమస్తే విష్ణుగారు, బావున్నారా? బావున్నానమ్మా. గుడ్ మార్నింగ్ చంద్రకాంత్ గారు. హూం, ఇదో గుడ్ మార్నింగ్ సనుక్కుంటూ బయటికి బలవంతంగా నవ్వు పులుముకున్నాడు చంద్రకాంత్. వచ్చిన చుట్టాలంతా ఆశ్చర్యంగా కుతూహలంగా నీలిమను చూస్తుంటే తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు అతనికి. మృదు స్వభావి, సున్నిత మనస్కరాలు, ఎల్లప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ ఉండే సుప్రీతిలో ఇంతటి క్రోధం కూడా ఉందని మొదటిసారి అర్థమైంది. అప్పటికే పరిస్థితి చేదాటింది. నీలిమగారు, వారు మా అత్తయ్య మామయ్య గారు, వీరు మా చిన్నమామయ్య అత్తయ్య, వీళ్ళు నా కజిన్స్, తనేమో మా వదిన. ఈ వాటి నుంచి వాళ్ళకి నేనెంతో మీరు అంతే. ఆమె తెల్లబోయి ఓ మారు చంద్రకాంత్ వైపు చూసింది. అతడు తల తిప్పుకున్నాడు. ఇకపోతే తను నీలిమ. పెళ్ళైన ఆరేళ్లకే నాతో సంసారం విసిగెత్తిన మా ఆయన ఎంచుకున్న కొత్త పార్ట్నర్. పదునుగా ఒక్కో అక్షరాన్ని విడదీసి పలికింది. నీలిమ ముఖం తెల్లగా పాలిపోయింది. షాకింగ్గా సుప్రీతిని చూసింది. ఆమెకు నోటి నుంచి మాట రాలేదు. ఆ గదంతా చిక్కని నిశ్శబ్దం అలుముకుంది.
విష్ణు నివ్వెరపోయి సుప్రీతిని నీలిమను మార్చి మార్చి చూడసాగాడు. తాను విన్న వాక్యంలోని భావం అర్థమవుతున్న కొలది అతడి ముఖం ఎరుపు రంగులోకి మారటం మొదలైంది. ప్రీతిగారు, మీరేం మాట్లాడుతున్నారు? ఏమిటిదంతా? అసహనంగా అడిగాడు. క్షమించండి విష్ణుగారు, మీకు బాధ కలిగించేదైనా ఇది నిజం కాదని అబద్ధమని వాళ్ళు చెప్పగలరేమో అడగండి. భర్త వంక తీక్షణంగా చూస్తూ అంది Supreethi. What is this nonsense Preethi? How can you talk like that? This is too much. తడబాటు, ఉక్రోషం రెండూ తొంగి చూశాయి నీలిమ గొంతులో. నిజమేనమ్మా, నాకు కూడా చాలా టూ మచ్గా అనిపించే మా ఆయన్ని హెచ్చరించబోయాను. నేను దాన్ని వదలను, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. మరి అదే మాట నువ్వు కూడా మీ ఆయనతో అనొచ్చుగా, అలా భయపడతావే? అరే ఏడుస్తావేంటి నీలిమా? నిప్పుతో చెలగాటమాడటానికి సిద్ధపడినప్పుడు తెలియదా పర్యవసానం ఎలా ఉంటుందో? పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారే, నాలుగు మాయమాటలు చెప్పగానే భర్తని సంసారాన్ని విస్మరించి వాడి మాయలో పడిపోవడమేనా? ఏ ధైర్యంతో మరో ఆడదాని సంసారంలో నువ్వు అడుగుపెట్టావు? దానికి నా మొగుడు నీకిచ్చిన భరోసా ఏమిటి? అసలు మీరిద్దరూ కలిసి నా గురించి ఏమనుకున్నారు? తెలిసినా ఏడుస్తుంది, గొడవ చేస్తుంది, అంతకన్నా ఏం చేస్తుందిలే అనుకున్నారు కదూ. నీకింత ధైర్యం, భరోసా, సపోర్ట్ ఇచ్చినా తన వలలోకి లాగిన నా మొగుడు ఇలాంటి పరిస్థితిలో నిన్నెలా కాపాడతాడో అసలు ఎప్పుడైనా ఆలోచించావా? ఇప్పుడు ఏమిటి నీ పరిస్థితి? కట్టుకున్న మొగుడా, ఉంచుకున్నవాడా? ఏవైపు నీ దారి? చివాల్న లేచిన విష్ణు చరచర ఆ పరిసరాల నుంచి వెళ్లిపోయాడు. నీలిమ ఏడుస్తూ అతన్ని అనుసరించబోయింది. సుప్రీతి కఠినంగా ఆపింది. నీలిమ, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. నా ప్రశ్నకి జవాబు మీరిద్దరూ ఇచ్చిన తర్వాతే నువ్వు వెళ్ళగలవు. ప్రీతి, నీ పద్ధతి బాగలేదమ్మా. చదువుకున్న దానివే ఉండి చాలా చీప్గా ప్రవర్తిస్తున్నావు. ప్రీతి మామగారు నిష్ఠూరంగా అన్నారు. పేలవంగా నవ్వింది సుప్రీతి. నాకు తెలుసు మామయ్య గారు, ఇక్కడున్నవారెవరూ ఈ రకమైన చర్యను తట్టుకోలేరు. వారి దృష్టిలో ఇది బజారున పడటం. కాని కొన్నేళ్లుగా ఇల్లాలు ఇలాంటి సమస్యలు రహస్యంగానే ఉంచిందే. భర్త పరువుని తన పరువుని కూడా కాపాడుకుందే. ఇంటికి పిల్లలకి అంకితమైన తనను నిర్లక్ష్యం చేసి అవమానపరిచి భర్త ఎవరితోనో తిరుగుతూ ఉంటే నాలుగు గోడల మధ్య ఏడ్చి ఊరుకుందే. మరి ఇలాంటి భర్తల్లో కొందరైనా మారారా? తమ తప్పు తెలుసుకుని భార్యకి క్షమాపణ చెప్పారా? మూడు ముళ్ళకి ఏడడుగులకి విలువ ఇచ్చారా? లేదు. పైగా వారికి చాలా బలమైన నమ్మకం ఏమని ఏర్పడిందంటే, తామెన్ని వెధవ పనులు చేసినా, ఎందరితో అక్రమ సంబంధాలు పెట్టుకున్నా భార్య చచ్చినట్లు తన పరువు కాపాడుతుందే తప్ప బయటకు రాదని, ఆ రకంగా తమకు ఢోకా లేదని.
ఆ ధైర్యమే మరో మగవాడైన మీ అబ్బాయిని ఏం చేసుకుంటావో చేసుకోపో అనేలా చేసింది. ఇదేగా శాంతానికి సహనానికి పరువుగా ఉన్నందుకు దొరికిన ఫలితం. ఇంతకన్నా ఏ ఇల్లాలికైనా ఇంకేమైనా దొరికిందా? అంతెందుకు, ఇప్పుడు కూడా నాకు తెలిసిన నలుగురైదుగురు ఇల్లాళ్ళు ఇదే సమస్యతో కుములుతూ ఉన్నారు. కుమిలిపోతూనే పరమ పతివ్రతల్లా భర్తల పరువును కాపాడుతున్నారు. వాళ్ల దృష్టిలో ఆడదానికి బ్రతుకంతే, తాము అంతకన్నా ఏం చెయ్యలేం. ఇది వారి మానసిక స్థితి. అందుకే తరతరాలుగా సాగుతున్న ఈ పాత కథని ఓ కొత్త మలుపు తిప్పాలి అనిపించింది. ఇల్లాలే శిక్షించదలుచుకుంటే ఏ రకంగా శిక్షించగలదో చెప్పాలి అనిపించింది. ఇక్కడున్న మీరంతా నాకు పతివ్రత ధర్మాలు చెప్పారే కాని మగవాడికి కమిట్మెంట్ ఎందుకు నేర్పించరు? సంసారం మీ ఇద్దరికీ ముఖ్యమే. దాన్ని సంరక్షించుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత మగవాడిగా నీకు కూడా ఉంది అని మగవాడికి ఎందుకు చెప్పరు? ఒకసారి తాళి కట్టేశాక ఇక నీ కాళ్ల దగ్గర పడి ఉంటుందనే అహంకారం తప్పు. భార్యని గౌరవించు, తన ప్రాముఖ్యత తెలుసుకోని ఎందుకు చెప్పరు? అసలు తప్పు చేసిన మగవాడిని ఎవరూ ఎందుకు నిలదీయరు? అదో పెద్ద ఇష్యూ కానట్లు చూసి చూడనట్లు ఎందుకు వదిలేస్తారు? ఆడది మౌనంగా వింటుందనా? మొగుడు తప్పు చేసినా తానే తల వంచుతుందనా? తానేమైనా చెయ్యొచ్చు, తనకు స్వేచ్ఛ ఉందనే భావన తరతరాలుగా ఎందుకు మగాడలో పెంచుతూ వస్తున్నారు? ఇప్పుడు కూడా నా మొగుడు ఇంత నమ్మకద్రోహం చేస్తే దగ్గర కూర్చొని ప్రేమగా లాలించి మార్చుకోమని చెప్పింది నా అత్తగారు. మీ అబ్బాయి చేసిన అదే పని నేను చేస్తే కొడుక్కి అదే సలహా ఇచ్చుండేదా? నీకేం పోయేకాలమే అని అడిగి ఉండేది నన్ను. ఏమమ్మా నీలిమ, చూస్తున్నావుగా మీరు చేసిన పనికి పర్యవసానం ఏమిటో? ఏ నువ్వుగాని నా మొగుడుగాని పెళ్లిళ్లు చేసుకున్నప్పుడు కళ్ళు మూసుకొని చేసుకున్నారా? ఇష్టపడేగా చేసుకున్నారు. మరి ఆయనకి భార్య మీద నీకు మొగుడి మీద ఇంత విరక్తి ఎందుకొచ్చింది? IT ఉద్యోగాల పేరుతో కలిసి పనిచేసే ప్రతి చోట బాధ్యతలు మరిచి ప్రేమాయణాలు సాగిస్తే దాని ముగింపు ఎలా ఉంటుందనుకుంటున్నారు? ఇలానే ఉంటుంది. ఆకర్షణలు ఆడామగా సమానమైన దాని ఫలితాలు ఇరువురు జీవితాల్లో చాలా వేరుగా ఉంటాయి. ఇద్దరూ ఒకే తప్పు చేశారు. ఈయన నా ఇష్టం అన్నాడు, నువ్వెళ్ళి ఆయన కాళ్ల మీద పడతావు, అది తేడా. సుప్రీతి మామగారు వైపు చూసింది. మామయ్య, నేనిదివరకే ఆయనకు చెప్పాను, తను చేసిన తప్పుకి మీ అందరి ముందు నాకు క్షమాపణ చెప్పి ఇకపైన ఒళ్ళు దగ్గరుంచుకున్న సంసారం చేస్తేనే ఈ ఇంట్లోనే ఆయనకు చోటు, లేకపోతే తన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మీరంతా ఆయనకేం చెప్తారో మీ ఇష్టం. ఆడదంటే అన్యాయాన్ని సహిస్తూ అణిగిమణిగి పడి ఉండేది అనే భావన ఇకనైనా మార్చుకుంటే మంచిది. చెప్పాల్సింది చెప్పి లోపలికి వెళ్లిపోయింది సుప్రీతి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.